A very warm welcome to Heart Attack hero, our romantic hero, our beautiful hero, our handsome hero, Nitin. Nitin, mic.
Don't give, don't, don't touch. I will give.
నేను మైకే ఇస్తున్నానమ్మా.
Hi everybody. Heart Attack cinema. Nachimi, I see you somewhere in India, in Hyderabad. You have brother,
Brother?
brother Ali.
Yeah, my father traveling Hyderabad, I told you no. <laughs> Yeah.
Oh, your father travel Bombay, Hyderabad, all over.
Everywhere.
Oh, okay.
<laughs> No pani, ade pani.
Okay. You know Power Star Pawan Kalyan in Hyderabad?
Yeah, yeah.
You know?
My brother very good friend.
Yes, yes, yes. He once said that Ali is his Gundakai. You know Kai, Gundakai?
Yeah, Gundakai.
Yeah.
Gundakai, yes.
After seeing you, you're also my Kai.
What guy?
Liver Kai.
Oh, <laughs> oh, thank you, thank you very much.
Liver, liver Kai. Yes. Thank you. Jokes apart, <clears throat> Heart Attack cinema, it's a very emotional love story. నేను చేసిన సినిమాలో నాకు చాలా సంతృప్తి వచ్చే సినిమా ఇది. అండ్ దీనికి మెయిన్ కారణం మా డైరెక్టర్ పూరి గారు. He showed me very different way, new way. నాలో కొత్త యాంగిల్ని తను ఈ సినిమాలో బయట చూపించాడు. అండ్ దానికి ఎంటైర్ క్రెడిట్, నా లుక్, నా హెయిర్ స్టైల్, ఎవ్రీథింగ్, నా యాక్టింగ్ పర్ఫార్మెన్స్ అన్నీ కూడా it goes to my director గారు. అండ్ నా లుక్ గురించి ఇంకోటి మంచి special thanks to my designer Neerja Kona and my stylist Vijay. They work very hard. And of course my entire మా మా డైరెక్షన్ టీమ్ అందరూ చాలా కష్టపడ్డారు. అండ్ నెక్స్ట్ వచ్చేస్తే మా మ్యూజిక్ డైరెక్టర్ అనూప్ గారు. అనూప్ నాది మా ఇద్దరిది సైడ్ కాంబినేషన్. లాస్ట్ సినిమా ఇష్క్ గుండె జారి మ్యూజికల్గా పెద్ద హిట్స్ అయ్యాయి. అండ్ ఆ రెండు సినిమాల కంటే మించిన ఆడియో ఇది అవుతుంది అని నేను గట్టిగా నమ్ముతున్నాను. Thanks Anoop, నువ్వు always you give me the wonderful audio. Thank you very much. And my D O P Amol Rathod, అతను కూడా సినిమాకి చాలా కష్టపడ్డాడు. బట్ నేను నిజంగా after seeing the rushes and everything, నాకు ఇష్క్ తర్వాత మళ్ళీ పీసీ గారి work, that's my favourite film, P C గారి వర్క్. మళ్ళీ ఆయన అంత కాకపోయినా ఆయనలో ఆల్మోస్ట్ ఆయన రేంజ్కి వచ్చిన సినిమా ఇది అవుతుంది అమోల్కి. Thank you Amol, you showed me very beautiful in the film. And సినిమాలో హీరోయిన్ Adah Sharma, తను కూడా సినిమాలో ఫస్ట్ సినిమా అయినా కూడా ఎక్కడ కూడా తను ప్రాంప్టింగ్ తీసుకోకుండా తన యాక్టింగ్ చాలా బాగా చేసింది. డెఫినెట్లీ సినిమా హిట్ అయ్యి తనకు మంచి పేరు వస్తుందని I I believe it strongly. And మా లిరిసిస్ట్ భాస్కర్ భట్ల గారు ఫస్ట్ టైం తను నాకు ఈ సినిమా ఫుల్ సినిమా రాశాడు. నార్మల్గా అనూప్ నేను మిగతా సాంగ్స్ మామూలుగా చేస్తుంటే తను ఆల్వేస్ తన ఆడియో పెద్ద హిట్ అవుతుంది. His his music, his tunes will dominate the lyric. But ఈ సినిమాలో first time really felt that Bhaskar Bhatla గారి లిరిక్స్ డామినేటెడ్ అనూప్స్ ట్యూన్స్. అంత బాగా రాశాడు తను ఈ సినిమాకి.
చాలా ఈజీగా, చాలా క్యాచీగా ప్రతి నార్మల్ స్కూల్ బాయ్ నుంచి ముసలి వరకు హ్యాపీగా పాడుకోవచ్చు, అంత మంచి పాటలు రాశాడు. డెఫినెట్లీ ఈ సినిమాకు మంచి సినిమా అవుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. And thank you Puri sir, thank you for everything. And Lavanya గారు మా అక్క, తను కూడా ఈ సినిమాకి ఆల్మోస్ట్ షూటింగ్ మొత్తం వచ్చింది. She supported us emotionally, like చాలా గట్టిగా మా అందరికీ మంచి సపోర్ట్ వచ్చింది. Thank you అండి, thank you very much, thanks.
You want to ask anything? Okay Nitin, ఈ మూవీలో చాలా హ్యాండ్సమ్ గా కనిపిస్తున్నారు, పోస్టర్స్ లో ఆల్రెడీ చూసాము. అండ్ మీరు చెప్పినట్టుగానే పూరి గారు మిమ్మల్ని చాలా డిఫరెంట్ లుక్ తో చూపించారు. ఇష్క్ లో కూడా మిమ్మల్ని చాలా మంది లైక్ చేశారు. ఇంకా గుండెజారి గల్లంతైలో విపరీతమైనటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది. మరి ఎంతమంది అమ్మాయిలకి ఇప్పటివరకు మీరు Heart Attack కలిగించారు చెప్పండి?
నేనా? చాలా మందికి ఉంటుంది అంటే
ఓకే, Heart Attack కలిగించడమేనా? ఎక్కడైనా ప్రపోజల్ ఏమైనా ఓకే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
ప్రపోజల్స్ అమ్మాయికి నేను ఎప్పుడు చెప్పను, ఇప్పుడు వాళ్ళు నాకు చెప్తుంటారు ప్రపోజల్స్.
అంటే మీరు వాటిని ఓకే చేయడం లేదా?
చేయట్లేదండి, సింగ్ సింగిల్గా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను.
ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నారు?
మొన్నసారి నేను కలిసాను, మ్యాన్ కలిసాను, రాజీవ్ గారిని చెప్పారు పెళ్ళి ఎందుకు పెళ్ళి ఎందుకు వద్దని చెప్పాడు.
ఓకే, నేను వెళ్ళొస్తాను.
అప్పటి నుంచి ఎందుకని నేను కూడా మానేశాను ఆ థాట్.
ఈ క్వశ్చన్ రివర్స్లో నాకే వస్తుందని నేను అనుకోలేదు. Thank you, thank you.
And ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. నార్మల్గా ఆడియో ఫంక్షన్స్లో మనం అందరినీ పొగుడుతాం, అందరినీ అంటే హీరో హీరోయిన్ అని, డైరెక్టర్స్ని, ప్రతి టెక్నీషియన్ని. బట్ ఒక టెక్నీషియన్కి అసలు వాళ్ళకి అసలు మనకు తగిన గుర్తింపు ఉండదు. ఎవరంటే సినిమా పనిచేసే స్టిల్ ఫోటోగ్రాఫర్లు. మేము స్టిల్స్లో ఎంత బాగున్నామంటే అందరి కారణము మా స్టిల్ సాయి గారు.
Yeah super.
సో డెఫినెట్లీ మామూలు సినిమాలో మనం వాళ్ళకి ఒక గుర్తింపు ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. అందుకే ఇవాళ స్పెషల్గా అతన్ని నేను మెన్షన్ చేస్తాను. Thank you very much.
Okay, thank you so much Nitin, and all the best for a very big hit attack hit attack.
Thank you, thank you Nitin.
Hey Lakshmi, నీకోసం మళ్ళీ. ఏ Nitin Nitin Nitin, ఒక విషయం అడగడం మర్చిపోయాను. తనతో నేను పెళ్లి ప్రస్తావన తీసుకొస్తే తను మీ ప్రస్తావన తీసుకొచ్చింది. మరి తన గురించి మీ అభిప్రాయం ఏమిటి? పెళ్లి చేసుకునే ఆలోచనలు ఏమైనా?
మేమిద్దరం పెళ్లి చేసుకుంటే కోలాటమే.
పెళ్ళొద్దులే కానీ మన పూరి గారి మన పూరి గారి ఊరికి వచ్చినప్పుడు బాగా బాగా బాగా.
బాగా. Thank you, thank you very much Nitin. మీ అయ్యా సుధాకర్ రెడ్డి.
దేవుడికి చేసింకి మనుషులు ఏమిటేంటో మాట్లాడుతున్నారు ఇవాళ.